అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిర శివంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది ఈరోజు కడప రాజకీయాలు చూస్తున్నారు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇక్కడ నాయకులు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు నాయకులుగా ఉన్న రోజుల్లో ప్రజలు ఎంత దగ్గరగా వాళ్ళు ఉన్నారో ప్రజల కష్టాలు వాళ్ళు ఎలా పాలు పంచుకున్నారో వాళ్లకు సమస్యలు వస్తే ఎలా తీర్చారో ఎంత మందికి ఎన్ని పంచాయతీలు చేశారు ఎంతమందికి ఎంత సహాయపడ్డారో అసలు నీళ్లు రాకపోయినా ఇంకొక పంట నష్టపోయినా ఏ కష్టం వచ్చినా మేమున్నాము అన్నట్టు ఎలా నిలబడ్డారో మీ అందరూ చూశారు ముత్తిరెడ్డి గారినేమో రాజకీయాల కోసం అతి క్రూరంగా దారుణంగా గొడ్డలితో నరికి చంపివేశారు ఇవన్నీ జరిగాయి ఇవన్నీ మన కళ్ళ ముందరే జరిగాయి ఐదు సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారిని దారుణంగా ఘోరాతి ఘోరంగా చంపేస్తే ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళు చేపించిన వాళ్ళు హాయిగా బయట తిరుగుతున్నారు కేసు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు కనీసం అవినాష్ రెడ్డి అనేవాడు హత్య చేయించిన వాడు కనీసం ఒక్క రోజు కూడా జైలుకు వెళ్ళలేదు ఎందుకని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వాడుకొని ఈ హంతకులను కాపాడుతున్నాడు కాబట్టి ఉన్నాయి గూగుల్ మ్యాప్స్ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకి అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గరే సంబంధం కనిపిస్తుంది ఫోన్ కాల్స్ రికార్డ్స్ చెప్తున్నాయి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు అన్న సాక్ష్యాలున్నాయి ఆఖరికి సిబిఐ కూడా అదే విషయం చెప్తుంది ఎంతమంది వాగ్మూలాలు ఇచ్చారు అయినా కూడా ఈ రోజు వరకు కూడా కేసు ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారిని గొడ్డలితో నరికి ఘోరంగా హత్య చేసి జగనన్న గారిని ముఖ్యమంత్రిని చేశారు మీ అందరూ చేశారు రాష్ట్ర ప్రజలు అందరూ నమ్మి ఓట్లేశారు మరి జగనన్న గారు ఏం చేస్తున్నారు అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు జగనన్న గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేక హోదా తీసుకొస్తానని మాటిచ్చారు మూకమ్మడిగా అవసరమైతే రాజీనామాలు చేపిస్తాను ఎంపీలతో అని చెప్పారు ఈ రోజు జగనన్న వైసీపీ పార్టీకి ఇరవై రెండు మంది ఎంపీలున్నారు రాజ్యసభ ఎంపీలున్నారు అంటే ముప్పై ఒక్క మంది ఎంపీలున్నారు మరి ఎందుకు రాజీనామాలు చేయలేదు ఈ ముప్పై ఒక్క మంది ఒక్క రోజైనా పార్లమెంట్ ప్రత్యేక హోదా రావాలి అని మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఈ ఇవాడు ఎన్ని పరిశ్రమలు వచ్చిండు మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చిండు ఈ రోజు కనీసం ఆఖరికి మంచినీళ్లు కూడా మంచి నీళ్లు కూడా నోచుకోలేదు అంటే ఇది కర్వ కాకపోతే ఇంకా ఏమనాలి అధికారం ఇస్తే జగనన్న ఏం చేశారు ప్రత్యేక హోదాను కాస్త బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు అధికారం ఇస్తే జగనన్న గారు ఏం చేశారు పోలవరం ప్రాజెక్ట్ లేదు రాజధాని లేదు కడప స్టీల్ ఫ్యాక్టరీ లక్ష్మణుడు ఎలా ఉన్నాడో అలా తోడు దానికి కారణం జగన్ అన్న అధికారాన్ని వాడుకొని ఆ హంతకులను కాపాడుతున్నాడు కాబట్టి అదే హంతకులకి ఈ రోజు మళ్లీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ టికెట్ ఇచ్చారు అది తట్టుకోలేకనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది అవినాష్ రెడ్డి మీద వైసీపీ మీద కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ కడప గడ్డ మీద పుట్టిన బిడ్డను నేను మీరు ఆశీర్వదించండి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు అండగా నిలబడ్డారు ఎలాగైతే వివేకానందరెడ్డి గారు మీకు సహాయపడ్డారు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీరు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ మన మీరు వస్తే మీ కష్టంలో పాలు పంచుకునే మీ మనిషిగా మీకు సహాయపడే మనిషిగా జోతంబ నిలబడుతుంది మీకు మాటిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయండి మీరు ఆశీర్వదించండి మీ పక్షాన్ని మేము నిలబడతామని ఎవరు భయపడాల్సిన పని లేదు అధికారానికి భయపడాల్సిన పని లేదు వైసీపీకి భయపడాల్ మీ పక్షాన నేను నిలబడతా మీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానంటే ఇక్కడ ప్రత్యక్షమవుతా మీకు అండగా నేను నిలబడతానని రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటేస్తుంది ప్రతి అయ్యాకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి పెట్టి అశిరసి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది ఈరోజు కడప రాజకీయాలు చూస్తున్నారు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇక్కడ నాయకులు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు నాయకులుగా ఉన్న రోజుల్లో ప్రజలను ఎంత దగ్గరగా వాళ్ళు ఉన్నారో ప్రజల కష్టాలు వాళ్ళు ఎలా పాలు పంచుకున్నారో వాళ్లకు సమస్యలు వస్తే ఎలా తీర్చాలో ఎంతమందికి ఎన్ని పంచాయతీలు చేశారు ఎంతమందికి ఎంత సహాయపడ్డారో అసలు నీళ్లు రాకపోయినా ఇంకొక పంట నష్టపోయినా ఏ కష్టం వచ్చినా మేమున్నాము అన్నట్టు ఎలా నిలబడ్డారో మీ అందరూ చూశారు రెడ్డి నేమో రాజకీయాల కోసం అతి క్రూరంగా దారుణంగా గొడ్డలితో నరికి చంపివేశారు ఇవన్నీ జరిగాయి ఇవన్నీ మన కళ్ళ ముందరే జరిగాయి ఐదు సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారి దారుణంగా ఘోరాటి ఘోరంగా చంపేస్తే ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళు చేపించిన వాళ్ళు హాయిగా బయట తిరుగుతున్నారు కేసు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు కనీసం